నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం ముఖ్యంగా కొన్ని కొన్ని కార్యాలు ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ఏంటి, ఏ తిథుల్లో చేసుకోవాలి, కృష్ణపక్షంలో ఏం చేసుకోవాలి, శుక్లపక్షంలో ఏం చేసుకోవాలి, ఎటువంటి పనులు ఏ ఏ తిథుల్లో మనం చేసుకోవాలి అని కొంత సందిగ్ధంగా ఉంటుంది మనకి ఎప్పుడూ కూడా. పలానా రోజు పలానా పని చేసుకోవచ్చా లేదా, ఈరోజు అష్టమి వచ్చింది, ఈరోజు నవమి వచ్చింది, లేదా ఈరోజు దశమి వచ్చింది అని కొన్ని వారాలు చూసుకుని చేసుకోవటము, అలాగే హోరలు చూసుకుని చేసుకోవటము కూడా మనకి సాంప్రదాయం ఉంది. ప్రతిరోజు కూడా హోరాకాలం ఉంటుంది కాబట్టి ఆ హోర చూసుకుని చేసుకుంటాం. అలాగే తిథులు, వారాలు వారాలు చూసుకుంటే బుధ, గురు, శుక్ర వారాలు మనకి మంచివి. సోమవారం కూడా కృష్ణపక్షంలో అయితే మంచిదే కాబట్టి ఆ వారాలు అలాగే ఆ హోరల్లో చేసుకోవటం అనేది సాంప్రదాయంగా ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి తారాబలం, నక్షత్రం కూడా చూసుకొని ఎవరి జన్మ నక్షత్రానికి వారికి తారాబలం చూసుకొని సరిపడే నక్షత్రాలు ఏవైతే ఉంటాయో మనకి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమిత్రతార అంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఈ వరుసగా మన నక్షత్రం నుంచి తర్వాత వచ్చే నక్షత్రాలు చూసుకొని చేసుకోవటం అనేది అందరూ చేస్తూ ఉంటారు సాంప్రదాయం. అలాగే మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఏ ఏ తిథుల్లో మనం ఎటువంటి పనులు చేయవచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకుంటే మనకి ఎంతైనా బాగుంటుంది, మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏ పనైనా ఎందుకు చేస్తూ ఉంటాం, దాని నుంచి మంచి జరగాలని, ప్రతిఫలం పొందాలని, అలాగే నలుగురు బాగుండాలి. మనం చేస్తున్నామంటే మన ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, మనం నమ్ముకున్న వాళ్ళు, మన మీద ఆధారపడ్డవాళ్ళు. కాబట్టి ముఖ్యంగా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా దాని మీద ఇంపాక్ట్ అనేది ఉంటుంది. మనం బాగున్నాము అంటే మన వల్ల ఇంకో నలుగురు బతుకుతారు. మీ దగ్గర ఆదాయం ఉంది, మీరు సంపాదిస్తున్నారు, కొంచెం తింటున్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు అని అనుకుంటే మీ ఇంట్లో పని వాళ్ళు బతుకుతారు, అలాగే కూరల వాళ్ళు, సరుకుల వాళ్ళు, పాల వాళ్ళు, ఇట్లా పని వాళ్ళు అందరూ కూడా బాగుంటారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా పురోగమించడానికి, అభివృద్ధి చెందడానికి, నిత్యము బాగుండటానికే మనం ఫైటింగ్ అనేది చేస్తూ ఉంటాం, చేయాలి కూడా. మనిషి జన్మ అదే. కాకపోతే కొంత ఇక్కడ హెచ్చుతగ్గులు, కొంత భేదాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే మన పూర్వజన్మ సుకృతాన్ని అనుసరించే మనకి ఫలం అనేది ఉంటుంది. కాబట్టి కొంత ఈ జన్మలో మనం ఎంత చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగానే ఉంటుంది. అంతా మంచిగానే ఉన్నామండి, అన్నీ మంచి పనులు చేస్తున్నామండి, ప్రతిరోజు గుడికి వెళ్తున్నామండి, ప్రతిరోజు పూజ చేసుకుంటున్నామండి అని అంటాం. కాకపోతే మరి మీరు పోయిన జన్మలో చేసుకున్న పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి బేరేజ్ వేసుకుని వాటి ఫలితాన్ని ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి అక్కడ ఎక్కువ ఉందనుకోండి పాపం, ఈ జన్మలో కొంత మనం ఎక్కువగా చేసుకోవాలి. దేవతారాధన, కాస్త హోమము, జపము, దానము, రత్నము ఇలాంటివి ధరించడం చేయటం వల్ల కొంత అవి తగ్గుతాయి. ఈ జన్మలో మనం చేసుకున్నవి కొంత అంత్యకాలంలో ఉపయోగపడతాయి, లేదా మన పిల్లలకి వారికి ఉపయోగపడతాయి, అలాగే మనకి వచ్చే జన్మలో ఉపయోగపడతాయి. కొంత పుణ్యం బాగుంది అంటే ఈ జన్మలోనే మనకి ఆ ఫలం అనేది పోయిన జన్మలో దాంతో పాటుగా ఈ జన్మలో కూడా యాడ్ అవుతుంది. మన పూర్వజన్మ నుంచి మనం అంతా కూడా పుణ్యమే తెచ్చుకున్నాం అనుకోండి, ఏవైనా ఇబ్బందులు అప్పుడప్పుడు తారసపడ్డా తటస్థించినా కూడా మనకి మంచి జరుగుతూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో సహాయం చేస్తారు. అది అన్నయ్య, తమ్ముడు, అక్కయ్య, చెల్లె, భార్య, అమ్మ, నాన్న, ఏదో ఒక రూపంలో దైవం వచ్చి మనకి ఆ సహాయం అనేది చేస్తూ ఉంటుంది. ప్రతి మనిషికి ఇంకొక మనిషితో అవసరం అనేది ఉంటుంది. కాబట్టి మనం నలుగురితో మంచిగా చక్కగా వెళ్తూ మన జీవన విధానాన్ని ఎప్పుడూ కూడా మంచిగా ఉంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ వీడియోలో మనం ముఖ్యంగా ఏ తిథులందు మనం ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసినట్టయితే పాడ్యమి, శుక్లపక్ష పాడ్యమి అంటే అమావాస్య తర్వాత వస్తుంది. దీన్ని మనం తీసుకుంటే ఇక్కడ ఏ శుభకార్యాలు కూడా చేయకూడదన్నారు. పాడ్యమి ఇక్కడ కొంత జాడ్యమిగా ఉంటుంది, పనులు అనేవి సాగవు. కాబట్టి ఇక్కడ ఏ పనులు కూడా శుభకార్యాలు ఏవి కూడా చేయకూడదు అని చెప్పని అన్నారు. అలాగే విధియ ఉభయపక్షాల్లో కూడా శుక్లపక్షమి, కృష్ణపక్షమి రెండు చూసుకుంటే వివాహము, ఉపనయనము, యాత్ర, దేవతా ప్రతిష్ట, అన్నప్రాసన, గృహారంభం, గృహప్రవేశాలు. అన్నప్రాసన కూడా ఇక్కడ చేసుకోవచ్చు అని చెప్పారు. గృహారంభము, గృహప్రవేశము, ఇట్లా అన్నీ కూడా అన్నీ కూడా శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో మనం ఉభయ పక్షాల్లో కృష్ణపక్ష, శుక్లపక్ష విధియ రోజు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. అలాగే తదియ ఇక్కడ కూడా మనం ఉభయపక్షాలు కృష్ణపక్షము, శుక్లపక్షము చూసుకుంటే వివాహము, అక్షరాభ్యాసము, సీమంతము, దేవతా ప్రతిష్ట, సంగీతము, నృత్యము నేర్చుకోవడానికి వెళ్ళవచ్చు. అలాగే సకల శుభకార్యాలు మనం ఏదైతే శుభం జరగాలి, మంచి జరగాలి అని కోరుకుని మొదలు పెడతామో ఆ కార్యాలన్నీ కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తోంది. అలాగే చవితి ఉభయపక్షాల్లో కూడా ఆయుధములు, కారాగార సంబంధిత పనులకు మాత్రమే మనం వెళ్ళాలి. కాబట్టి చవితి రోజు పెద్దగా శుభకార్యాలు అనేవి స్టార్ట్ చేసుకోకూడదు. అలాగే పంచమి ఉభయపక్షాల్లోనూ చూసుకుంటే ఇది అత్యంత శుభకరమైన తిథి కాబట్టి దేవతా ప్రతిష్టాది సమస్త శుభకార్యాలకు మంచిది. ఈరోజు మనం అప్పులు ఇవ్వకూడదు అని చెప్పని అన్నారు. కాబట్టి పంచమి రోజు మిమ్మల్ని ఎవరైనా కాస్త డబ్బులు అడిగితే రేపో ఎల్లుండో ఇస్తాను అని మాట దాటేయటం. మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు మరుసటి రోజు, ఒకవేళ దాటేయాలనుకుంటే దాటివేయచ్చు. ఎందుకంటే అప్పు ఎవరికి ఇచ్చినా కూడా రాదండి. ఇప్పుడు మనం పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, పిల్లనిచ్చి పగ తెచ్చుకుంటాం, అప్పిచ్చి పగ తెచ్చుకుంటాం. మీరు ఇచ్చినప్పుడు బాగానే ఉంటుంది, ఒక వారం బాగుంటుంది, నెల రోజులు బాగుంటుంది. తర్వాత నుంచి మీరు అడగటం మొదలు పెట్టండి, బద్ధ శత్రువులు అయిపోతారు. స్నేహితులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, ఎవరైనా కానివ్వండి. చివరికి తల్లి తండ్రి దగ్గర కూడా వస్తాయి, నేను ఇంత ఇచ్చాను, నువ్వు అంత చేసావు, నేను అప్పుడు ఇంత ఇచ్చాను, నువ్వు నాకు ఇంత ఇవ్వాలి రిటర్న్. ఎందుకంటే ఇది అంతా కలి ప్రభావం వల్ల ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అప్పు అనేది ఎవరికి ఇవ్వకపోవటమే మంచిది. ఎవరైనా అడిగితే నా దగ్గర అంత లేదు నాయన ఇదిగో అని రూపాయి వంద రూపాయలు అడిగారు, పది రూపాయలు ఇచ్చి దండం పెట్టడమే. కాబట్టి అక్కడితో అది అయిపోతుంది. మీరు మళ్ళీ దాని గురించి ఆలోచించరు, వదిలేస్తారు. ఇచ్చే ఇచ్చాడు లేకపోతే లేదని. అదే పట్టు కూర్చున్నారనుకోండి, మీరు ఆ ఇచ్చిన వంద రూపాయలు ఎప్పుడు ఇస్తాడా, ఎప్పుడు ఇస్తాడా, వీడు ఇస్తాడా ఇవ్వడా అని ఇదే ఆలోచన ఉంటుంది. మీకు బీపీ షుగర్లు వస్తాయి, రోగాలన్నీ కూడా వస్తాయి. దానికి ఇంకో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. కాబట్టి అప్పు ఇవ్వకపోవటమే చాలా ఉత్తమం. షష్ఠి ఉభయపక్షాల్లో కూడా యుద్ధారంభానికి మంచిది. అభ్యంగన స్థానం కూడదు. కాబట్టి అభ్యంగన స్థానాలంటే మనం పండగ పూట చేస్తూ ఉంటాం, పెళ్లి కుమారు పెళ్లి కుమార్తెలు చేసేటప్పుడు, అలాగే ఉపనయనాలప్పుడు కూడా అభ్యంగ స్నానాలు చేస్తారు, అవి చేయకూడదు. అలాగే సప్తమి ఉభయపక్షాల్లో కూడా వివాహము, దేవతా ప్రతిష్టాది సమస్త శుభకార్యాలు, సమస్త మంచి పనులన్నీ కూడా మనం చేసుకోవచ్చు. అలాగే అష్టమి ఉభయపక్షాల్లో కూడా నృత్యము, ప్రభుత్వ కార్యాలయాలకి మనం ఏమన్నా పనులు ఉన్నట్టయితే ప్రభుత్వ కార్య కార్యాలయాల్లో కొంతమందికి ఏమైనా పనులు ఉంటూ ఉంటాయి, రిజిస్ట్రేషన్ పనులు కావండి, ఏవైనా ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు అవన్నీ ఉంటాయి గవర్నమెంట్కి సంబంధించి. అవి మనం అష్టమి రోజు పెట్టుకున్నట్టయితే కొంత మనకి వీలుగా ఉంటుంది అని చెప్పి చెప్పారు. నవమి ఉభయపక్షాల్లో కూడా ఆయుధములు, కారాగార సంబంధిత పనులకు మాత్రమే మంచిది. మనం ఏమన్నా ఆయుధాలు కొనుక్కోవడం, దాని మరమ్మతులు చేసుకోవటం అలాంటివి కానివ్వండి, జైళ్ళకి సంబంధించిన పనులు కానివ్వండి, పోలీస్ స్టేషన్లకి ఇలాంటివి మంచిది అని చెప్పి చెప్తున్నారు. తర్వాత దశమి రోజు ఉభయపక్షాల్లోనూ వివాహము, దేవతా ప్రతిష్టాది సమస్త శుభకార్యాలకు మంచిది. అలాగే ఏకాదశి శుక్లపక్షం తీసుకుంటే దేవాలయ కార్యాలయాలు, అలాగే వాటిని మొదలుపెట్టడానికి, యాత్రలు చేయటానికి, నూతన వస్త్రధారణ, యజ్ఞోపవీతము, అలంకరణలకు అంతా కూడా మంచిది అన్నారు ఏకాదశి. అలాగే ద్వాదశి శుక్లపక్షం తీసుకుంటే శుభకార్యాలు చేయవచ్చు, ఇక్కడ శుక్లపక్షం వరకు చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. త్రయోదశి శుక్లపక్షంలో దేవతా ప్రతిష్టాది సమస్త శుభకార్యాలు కూడా మంచిది అని చెప్పి చెప్పారు. చతుర్దశి శుక్లపక్షంలో వివాహము, జపాది శాంతులు, నూతన వస్త్రధారణ మరియు ఆభరణములు ధరించుట. కాబట్టి మనం తీసుకుంటే శుక్లపక్షం మనకి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి వరకు కూడా అంతా కూడా మంచిది. పౌర్ణమి శుక్లపక్షంలో దేవతా ప్రతిష్టలు, యజ్ఞములు, వివాహాలకు ప్రశస్తి. కాబట్టి ఇంతవరకు మనం చేసుకోవచ్చు కొన్ని పనులన్నీ. అష్టమి రోజు ఎలాగో చేయము, షష్ఠి రోజు చేయము కాబట్టి మనం రో పాడ్యమి రోజు చేయం కాబట్టి విధియ, తదియ, అలాగే పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఇవన్నీ కూడా అత్యంత శుభకరమైన రోజులు, తిథులు. కాబట్టి ఆ రోజు మనం చేసుకోవచ్చు. తరువాత పాడ్యమి కృష్ణపక్షం అమా పౌర్ణమి తర్వాత చూసుకున్నట్టయితే వివాహము, దేవతా ప్రతిష్టలు, అన్నప్రాసన, గృహారంభం, గృహప్రవేశాలు, యాత్రలు, ఇతర శుభకార్యాలకు మంచిది అన్నారు. కాబట్టి ఇక్కడ కొంత పర్వాలేదు. వెంటనే మనకి పౌర్ణమి తర్వాత కాబట్టి ఇక్కడ కొంత మనకి బాగుంటుంది అని చెప్పి చెప్పారు. తర్వాత చూసుకున్నట్టయితే కృష్ణపక్షంలో చవితి, షష్ఠి, అష్టమి, నవమి యందు ఏ కార్యములు కూడా చేయకూడదు అని చెప్పి చెప్పారు. అలాగే కృష్ణపక్షంలో ఏకాదశి మొదలు అమావాస్య, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ ఐదు తిథుల యందు కూడా మనకి ఏ పనులు చేయకూడదు, అపరకర్మలు మాత్రమే చేయాలి, శుభకార్యములు చేయరాదు. అంటే పితృకార్యములకు సంబంధించింది పితృదేవతారాధన ఇవన్నీ కూడా చేయవచ్చును అని చెప్పి చెప్పారు. అలాగే అమావాస్య రోజు ఇది అత్యంత ముఖ్యమైన రోజు. చాలామంది మనకి తమిళనాడు వాళ్ళు, అటు పక్క వాళ్ళు చాలా మంచిగా భావిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో కాస్త దీన్ని అంతగా భావించరు, కానీ కాస్త చెడుగా భావిస్తారు, భయపడతారు కూడా. కాకపోతే ఈరోజు మనకి పితృకర్మలు, మహాదానాలు, వారికి సంబంధించి పూజలు, వారిని తలుచుకుని ఏమన్నా దాన ధర్మాలు చేసినట్టయితే మనకి చాలా మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. కాబట్టి ఏ తిథి రోజు మనం ఏ ఏ పనులు చేసుకుంటే మనకి బాగుంటుంది, సమస్త శుభాలు కూడా జరుగుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోవటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.